ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము నాలుగు. శ్రీధరస్వామి విద్యాభ్యాసం. శ్రీధరుడు భగవద్భక్తిలో తలమునకలైగా ఉండి మునిగిపోయాడు. అయినను ఆటలలో కూడా నిమగ్నమై కుస్తీ పోటీలలో మంచి పేరుగాంచాడు. అదేవిధంగా చదువులో కూడా చాలా మంచి పేరు తెచ్చుకుని పాఠశాలలో మొదటి అంటే ప్రథమ శ్రేణిలో నుండేవాడు. ఆ రోజులలో ఉన్న పాఠ్యాంశములను అనుసరించి ఆయనకు ఉర్దూ కూడా నేర్చుకున్నాడు. ఈ విధముగా శారీరక, భౌతిక, పారమార్థిక అవసరాలకు తగ్గట్టుగా చిన్ని శ్రీధరుడు తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఆంగ్ల విద్యలో మూడో తరగతి అనగా థర్డ్ ఫారం చదవసాగాడు. శ్రీధరుని భగవద్భక్తికి మరియు దేవుని యందు గల ప్రేమ మరింత బలపడుటకు గాని అతని పెద్దమ్మ మరియు అంబక్క ఇరువురు అతన్ని భగవద్గీత చదవమని ప్రోత్సహించేవారు. అంబక్క అనారోగ్యమునకు గురి అయినది. శ్రీధరుడు ఆమె సేవలో పూర్తిగా నిమగ్నుడయ్యాడు. అతనికి గుల్బర్గా నుండి మరొక పెద్దమ్మ రమ్మని మరీ మరీ బలవంతము చేయసాగింది. చదువు మధ్యలో ఉండడం చేత పరీక్షలు పూర్తి అయిన తర్వాత వస్తానని అన్నాడు. అతని తల్లి కమలాబాయి కాలం చేసిన తర్వాత ఈ బలవంతం మరీ ఎక్కువైపోయింది. ఇంకా చేసేది లేక ఇచట పెద్దమ్మ నుండి అనుమతి తీసుకుని గుల్బర్గాకు బయలుదేరాడు. శ్రీధరుడికి అంబక్కపై అనురాగము హెచ్చు. కానీ గుల్బర్గా వెళ్ళడం తప్పనిసరి కావడం చేత హైదరాబాదు నుండి బయలుదేరి గుల్బర్గా వెళ్ళాడు. ఇతను గుల్బర్గా చేరిన కొన్ని దినములకు అంబక్క పడి మరణించినది. శ్రీధరుని పెద్దమ్మ ఈ మధ్య చించోలి నుండి గుల్బర్గాకు మకాం మార్చినది. అందువలన శ్రీధరుని చదువుకు అది లాభదాయకమైనది. శ్రీధరుడు తన స్వంత ఇంట్లో సామాను ఎంత పంచిపెట్టినా ఇంకా కొంత ఎక్కువగానే ఉంది. దానిని అతడు పేదలకు అవసరమున్న వారికి ఉపయోగపడే విధముగా వాటిని పంచిపెట్టి తనకు సాంసారిక వస్తువులపై వ్యామోహము లేదని నిరూపించుకున్నాడు. అతనికి మొదటి నుంచి దైవభక్తి ఎక్కువ. అతని పెద్దమ్మ ప్రేమ వలన జపము, ధ్యానము అనేవి అంత సవ్యంగా జరుగుటలేదు. పైగా అతనికి బాలధ్రువునికి వలె భక్తి సాధనపై మక్కువ ఎక్కువ. ఇటువంటి భక్తి బీజాలు దృఢంగా నాటుకుని ఉన్న శ్రీధరునికి పెద్దమ్మ ప్రేమ పెద్ద గుదిబండలా తయారై ఈ బంధనము నుండి ఎలాగైనా విముక్తి పొందాలని కోరుకునేవాడు. పాఠశాల చదువు కొనసాగుతూ ఉంది. ఆటల ప్రకారం ఆటలు జరుగుతుండేవి. ఊరిలో ప్రవచనములు, వ్యాఖ్యానములు విరివిగా జరుగుతుండేవి. శ్రీధరుడు అన్నింటిలోనూ చురుకుగా పాల్గొనేవాడు. చించోలి యందున్న దేశాయి గారు మధ్య బ్రాహ్మణులు వారు మధ్వనవమి ఉత్సవాన్ని చాలా ఆర్భాటంగా జరిపించేవారు. శ్రీధరుడు ఇటువంటి కార్యక్రమంలో చాలా ఆర్భాటంగా జరిపించేవారు. శ్రీధరుడు ఇటువంటి కార్యక్రమంలో చాలా బాగా పాల్గొనేవాడు. ఈ కార్యక్రమాలను చాలా బాధ్యతయుతంగా నిర్వర్తించేవాడు. అందువలన దేశాయి గారు గడ్డంగి నిర్వహణ బాధ్యతను శ్రీధరునికి అప్పగించేవారు. గిడ్డంగిలో రకరకాల పదార్థములు నిండుగా ఉండేవి. ఎవరైతే దేశాయి గారి వద్ద నుండి చీటీ తీసుకుని వస్తారో ఆ చీటీలో ఉన్న ప్రకారం వారికి ఆ వస్తువులను కానీ లేదా పదార్థములను కానీ ఇవ్వడం శ్రీధరుని బాధ్యత. అతడు ఈ కార్యనిర్వహణలో నుండగా ఒక బీద బ్రాహ్మణుడు అతని వద్దకు వచ్చి, శ్రీధరు, నీవు గనక నాకు ధాన్యం ఇచ్చి సహాయం చేస్తే నా కుటుంబమును రక్షించిన వాడు అవుతావు, కనుక నాకు కొద్దిగా ధాన్యం రోజు ఇయ్యి అని యాచించాడు. అందుకు గాను శ్రీధరుడు, మహానీయ, మీరు చెప్పినది సబబుగానే ఉన్నది, కానీ ఇచ్చటి నుండి వెలుపలకు వచ్చి వస్తు ప్రతి వస్తువు చీటీ ఉండాలని నిబంధన ఉన్నది. అందువలన నేను ధైర్యం చేసి ఇచ్చినను ఎవరైనా తనిఖీ చేసినా మీకు నాకు ఇద్దరికీ అవమానము జరుగుతుంది, పైగా నా విధి నిర్వహణలో లోపము వస్తుంది. అందువలన మీరు ఈ విషయమై నన్ను ఇబ్బంది పెట్టవద్దు అన్నాడు. కానీ అతడు మరలా, స్వామి పుస్తకాలకని నా వద్ద ఇరవై ఐదు రూపాయలు సొంత రొక్కమున్నది, దానిని మీకు నేను ఇవ్వగలను, దానితో మీ కుటుంబ అవసరాలను తీర్చుకోవలసినది అని ఆ సొమ్ము ఆయనకిచ్చి తన ఉదారతను కనబరిచాడు. ఇంత చిన్న వయసులో అతనికి ఉదార స్వభావం అంతటిది. శంకర జయంతి ఉత్సవాలను చాలా సంరంభంగా జరిపేవారు. గుల్బర్గాలో జరిగే ఈ ఉత్సవాలకు పూనా నుండి అగ్నిహోత్రి, రాజువాడి, పాంగర్కర్ మొదలైన వారు వచ్చి తమ అద్భుతమైన ఉపన్యాసములలో ప్రేక్షకుల్ని ముగ్ధులు చేశారు. శ్రీధరుడు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంతో పాల్గొని స్వయం సేవకునిగా చేరాడు. ఈ సందర్భంలో వాయియ నారాయణ శాస్త్రి గారు అంటే వ్యక్తిగత సేవకునిగా శ్రీధరుని నియమించారు. శ్రీ శంకర భాష్యము అదే విషయంపై ప్రవచనములు జరిగినాయి. శ్రీధరుడు ఆ ప్రవచనాన్ని మనస్సునకు హత్తుకునేలా విని వంట పట్టించుకున్నాడు. శ్రీధరుని ఉల్లాసభరితమైన సేవతో ఆయన పరవశించి ఆశీర్వదించారు. గుల్బర్గా నగరంలో ఒక ధర్మ పరిషత్ జరిగినది. బారిస్టర్ జైకర్ దానికి అధ్యక్షులుగా ఉన్నారు. కేశవ భువానంద, దొడ్డ రామదాసి ఆ పరిషత్కు ఆహ్వానింపబడినారు. శ్రీధరుడు ధర్మప్రేమికుడు, ఉత్సాహవంతుడైన స్వయం సేవకుడనేది ఈ పరిషత్ ద్వారా బాగా గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో శ్రీధరుడు నూతన విద్యా సంస్థలో ప్రవేశించి తన విద్యాభ్యాసాన్ని ముందుకు కొనసాగించాడు. ఒక్క సంవత్సరంలోనే శ్రీధరునికి గుల్బర్గా జీవితంపై విసుగు కలిగింది. పెద్దమ్మ ప్రేమ సంఖ్యల నుండి విముక్తి పొందడానికి ఆత్రపడసాగారు. కానీ అది సాధ్యపడదని తగిన దారి కొరకు వేచి చూడసాగాడు. తను ఇతరుల కంటే ప్రత్యేకమైన వాడినని, తన మార్గము లోకుల వలె సాధారణమైన మార్గము కాదని, అందుకు తపస్సు చేయుటకు ఆవశ్యకమని, అందుకు పెద్దమ్మ ఇల్లు ఒక ప్రతిబంధకంగా ఉన్నదని భావించేవాడు. పై చదువుకి పూనాకి వెళ్ళి అచట చదువు మరియు తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతాయి అనేది శ్రీధరుని భావన. అందుకు గాను తగిన ప్రణాళికను మనసులోనే రూపొందించుకున్నాడు. దానికి తగిన ప్రతి ప్రయత్నములు ప్రారంభించినాడు. అతనిలో జాగృతమైన ఆధ్యాత్మిక శక్తి అతన్ని ఈ విధంగా నడిపిస్తూ ఉంది. అది అవకాశమునకై నిరీక్షిస్తున్నది. ఇది ఇలా ఉండగా శ్రీధరునికి చితలి అనే వ్యక్తి స్నేహం కలిసింది. ఆయన పూనాలో ఉండే కేతకరు బంధువులు. కేతకరు పూనాలోనున్న అనాథ విద్యార్థి గృహ నిర్వాహకులుగా ఉండేవారు. శ్రీధరుడు చితలి అనే వ్యక్తి నుండి సిఫార్సు లేఖ తీసుకుని పూనా బయలుదేరి వెళ్ళాడు. అది పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం. విద్యార్థి ప్రసాద నిలయం యొక్క నియమములు బహు కఠినమైనవి. వాటిని శ్రీధరుడు మంచి సంతోషముతో ఆచరించేవాడు. అదీగాక అతడు దైనందిన కార్యక్రమంలో చాలా చక్కగా పాలు పంచుకునేవాడు. అచట ఉన్న నియమాలు ఏమీ కాకుండా శ్రీధరునికి కొన్ని కార్యనిర్వహణ బాధ్యతలు కూడా అప్పగించారు. సాయంకాలం మరియు వ్యాయామ సమయాల్లో శిస్తు వసూలు చేయు పనిని శ్రీధరునికి ఇచ్చారు. ఇదిగాక అనారోగ్యం పాలైన తన తోటి విద్యార్థులకు సేవ చేయు పని చాలా ప్రేమతో చేసేవాడు. అందువల్ల శ్రీధరుడు అతడు గల అందరికీ ప్రేమపాత్రుడయ్యాడు. శ్రీధరుని పరోపకార తత్వాన్ని, నిస్వార్థ నైజాన్ని చూసి అందరూ స్వామి అని పిలిచేవారు. ఆ చిన్న స్వామియే భవిష్యత్తులో నిజమైన స్వామి మహారాజుగా మారి జగదోద్ధరణ గావిస్తాడనే సంకల్ప కల్పన వారికి ఎలా కలిగిందో కదా. అనాథ విద్యార్థి గృహ కార్యక్రమంలో మరియు అనారోగ్య విద్యార్థి శుశ్రూషలలో శ్రీధరుని చదువు మందగించింది. అతను ఈ కార్యక్రమాల తొందరలో తన చదువుని కొంత నిర్లక్ష్యం చేశారు. అదీగాక అతను కూడా కొంత అనారోగ్యం పాలయ్యాడు. దీని ఫలితంగా అతను పరీక్ష తప్పాడు. ఈ వసతి గృహ నియమానుసారం పరీక్షల్లో నిరుత్తీర్ణైన విద్యార్థికి అందు నివసించే హక్కు ఉండదు. కానీ శ్రీధరుడు తన సత్ప్రవర్తన వలనను, అందరికీ సేవ చేయుట మరియు అదనపు కార్యభారం వలనను పరీక్ష తప్పడం జరిగింది. అందువలన అతని విషయంలో కార్యవర్గం తమ నియమోల్లంఘనము చేసి అతడు ఆ విద్యార్థి వసతి గృహంలోనే ఉండి చదువుకున్నట్టుకు అనుమతినిచ్చారు. కానీ ఆత్మగౌరవము గల శ్రీధరుడు తన కొరకు విద్యార్థి గృహ నియమములను మార్చుటకు ఇష్టపడలేదు. అందువలన అతడు పూనాలోని సదాశివపేట యందున్న నరసోబానా దేవాలయంలో ఒక గదిని అద్దెకు తీసుకుని అచట ఉండసాగాడు. ఇప్పుడు శ్రీధరుడు పరిపూర్ణ స్వతంత్రుడైనాడు. అతనిని ఎవరు ఏమి అనేవారు లేకపోయిరి. అతని వద్ద జీవనానికి, భోజనమునకు, బట్టకు, చదువుకు సరిపోయేంత ధనముంది. ఇంత స్వతంత్రము గల ఈ కాలపు పిల్లలు దురలవాట్లకు బానిసలు బానిసలగుట సర్వత్రా చూచెదము. కానీ శ్రీధరుడు లోకోద్ధరణ కొరకు జన్మించిన కారణ జన్ముడుగుట వలన అతని దినచర్య ఈ విధంగా ఉండేది. అతడు తెల్లవారుజామున నిద్రలేచి గోమయంతో తన గదిని శుభ్రం చేసుకుని స్నానము ముగించి తదుపరి సంధ్యావందనము, సూర్య నమస్కారములు, జపము నిర్వహించేవాడు. వీటి వలన అతని మనసు ఎంతో సంతోషంతో ఉండి అతని శరీరము దృఢంగా తయారైంది. అతనికి పాఠశాలలో చదివే అవకాశమునను తన గది నుండే చదువు కొనసాగించేవాడు. అనాథ విద్యార్థి గృహమును విడిచిన తరువాత భావవే స్కూల్లో ఇంగ్లీష్ విద్య ఆరో తరగతికి దరఖాస్తు పెట్టాడు. శ్రీధరుని తండ్రి జీవించి ఉండగానే కొంత సొమ్ము వడ్డీకి ఇచ్చారు. దానిపై వచ్చి వడ్డీ శ్రీధరుని నిత్యావసరములకు, చదువుకు అయ్యే ఖర్చు నిమిత్తము సరిపోతున్నది. కానీ అతడు దుబారా ఖర్చులు మరియు వినోదాలకే సొమ్ము వెచ్చించడాన్ని ఇష్టపడేవారు కాదు. అతడి విద్యార్థి గృహంలోనున్న సమయంలో సాంప్రదాయకమైన భోజనం పెట్టేవారు. అందుండి బయటికి వచ్చిన శ్రీధరుడు భానావళి క్షమించాలి ఖానావళి హోటల్కి భోజనానికి వెళ్ళేవాడు. అచట అతను మడిగా భోజనానికి కూర్చునేవాడు. కానీ ఆ ఖానావళికి వచ్చే ఒక వ్యక్తి ఇతన్ని చూస్తూ హేళనగా వంట మైలతో చేసేది.
నీవు మడిగా కూర్చుని భోజనము చేయడం వలన ఏమి ప్రయోజనం అన్నాడు. అందుకు గాను శ్రీధరుడు, వంట మైలగా చేసినా నేను స్వచ్ఛంగా మడితో తినడం వలన నా నిష్టను, నా ధర్మాన్ని నేను పాలించిన వాడినవుతాను మహారాజా అని సున్నితంగా సమాధానమిచ్చారు. కొద్ది రోజులలో శ్రీధరుడు ఖానావళి భోజనమే పూర్తిగా మానివేశాడు. రెండు రోజులు ఉపవాసం ఉన్నాడు కూడా. తన శుద్ధాచార పాలన కొరకు అతను ఉపవసించడాన్ని చూసి అతన్ని ప్రేమించే జనం అతనికి వార భోజనము నిర్ణయించి ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల వారాన్న భోజనం చేశాడు. వారాన్న భోజనం అనగా వారములో ప్రతిరోజు ఒక్కొక్కరింటికి వెళ్ళి భోజనం చేయవలనన్నమాట. అది కూడా అతనికి నచ్చలేదు. అందువల్ల అది కూడా అతను మానివేశాడు. సదాశివుడు భిక్ష స్వీకరిస్తాడు, దత్తాత్రేయ స్వామి భిక్ష తీసుకుంటాడు. ఆయన అంశ సమర్థుల వారు భిక్ష చేశారు. అందువలన మధుకరమునందు తప్పు లేదు అని నిర్ణయించుకుని మధుకర వృత్తి స్వీకరించాడు శ్రీధరుడు. ఈ నిర్ణయాన్ని తెలిసిన జోగులేకర్ అనే సద్గృహస్థుడు, మేము నీకు భోజనము పెట్టుటకు సిద్ధముగా ఉన్నాము, అందువలన నీకు భిక్షావృత్తి ఎందుకులకు అని ప్రశ్నించారు. సుఖము లభించిన అసౌకర్యాన్ని ఆపేక్షించడమే విరక్తి లక్షణం అని సమాధానమిచ్చాడు శ్రీధరుడు. సుమారు అరవై సంవత్సరాల కిందట మధుకర వృత్తి చేసిన అనేక మంది విద్యార్థులు పూనా నగరమును కలరు. కానీ ఈ కాలంలో మధుకర వృత్తి చేసి చదువుకోవడం అంటే ఒక వింత. అదీగాక ఖానావళిలో భోజనము చేయగల ఆర్థిక స్తోమత ఉండి కేవలము ధర్మ ఆచరణ రక్షణ కొరకు జోలు పట్టిన శ్రీధరుడు ఎంత గొప్పవాడో కదా. భిక్ష కొరకు వెళ్ళిన గృహాల ముందు ఆ గృహస్థుల పరుషవాక్యాలను సహించే ఓర్పు కూడా ఉండాలి. శ్రీధరుడు భిక్షగా వెళ్ళగా ఒక గృహిణి అతన్ని చూస్తూ, ఒరే మూర్ఖుడా, నీకేం తక్కువ, మంచి బలంగా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని సంపాదించుకోవచ్చు కదా, రోజు వచ్చి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు? ఓం భవతి ఓం భవతి అనే సుశబ్దాలను తలుపు దగ్గర నిల్చుని మాకు చెవులు చిల్లులు పడేలా అరుస్తావు అన్నది. శ్రీధరుడు తన కార్యక్రమంలో భాగంగా ముందు గృహానికి వెళ్ళిపోయాడు. కానీ మరునాడు కూడా అదే ఇంటికి వెళ్ళి తన నిత్య కార్యక్రమంలో భాగంగా ఓం భవతి భిక్షాందేహి అని శాంతస్వరంతో పలికాడు. ఆ స్వరం విన్నంతనే ఆ గృహిణి భద్రకాళిలో హోంకరిస్తూ బయటికి వచ్చింది. నోటికి వచ్చిన బండ బూతుల ప్రయోగం అవి వడగల్ల వానల చెడు మాట ధోరణి సాగింది. శ్రీధరుడు ముందింటికి వెళ్ళిపోయేవాడు. కానీ ప్రతిదినం ఆమె ఇంటికి వెళ్ళడం, భిక్ష అడగడం మాత్రం మానలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆ ఇంటి యజమాని, నాయన నీ పేరేమి అని అడిగాడు. నన్ను శ్రీధరుడు అంటారు, నా ఇంటి పేరు దేగులూరుకర అని నిమ్మ నమ్రతతో సమాధానమిచ్చాడు. ఏమి నాయన, ఈమె రోజు నిన్ను కఠిన పదాలతో దూషిస్తోంది, అయినా నీవెందుకు రోజు ఈ ఇంటికి వస్తావు అని అడిగాడు. శ్రీధర్, కారణం నా కర్తవ్య పాలన. గృహస్థు, కర్తవ్య పాలన అనగా నీ ఉదర పోషణే కదా, దీనిలో కర్తవ్య పాలన ఏముంది? శ్రీధర్, ఉదర పోషణకు కావలసిన వసతి ఉంది నాకు. కానీ బ్రాహ్మణ ధర్మం మధుకరము చేయుట, దానిని పాలించుటకు మాత్రమే నేను ఈ వృత్తిని స్వీకరించాను. బ్రాహ్మణ్యాది ముఖ్య దీక్ష మూగితలి పాహిజే భిక్ష ఓం భవతి యా పక్ష రక్షితే పాహిజే. శ్రీధరుడు పై శ్లోకమునుచ్చరించినాడు. అంతలో కఠినరాలైన ఆ గృహిణి వెలుపలకు వచ్చి భర్తను మరియు తేజోవంతుడైన ఆ బాలుని చూసి స్తంభించింది. చూశావా, నీవు ఎంత కఠినమైన మాటలన్నా కూడా అతను విసుగు లేకుండా, పైగా నిన్ను ఏమీ అనకుండా ఎంతో శాంతంగా వచ్చి తన కర్తవ్యాన్ని పూర్తి చేస్తున్నాడు. నీ పాలిట భగవంతుడతడు. మామూలు భిక్షుకుడనుకుని నీ దుష్టాపదాలను అతని జోలిలో వేసి నీ పాపమును మూటగట్టుకున్నావు కదా అన్నారు ఆ ఆమె భర్త. ఆమె పశ్చాత్తాపంతో పరితపించి పల్లెము నిండా పదార్థములతో వచ్చింది. అందుండి కొద్దిగా స్వీకరించి ముందుకు కదిలాడు. అంత ఆమె ఇకపై మా ఇంటికి ఎప్పటికీ భిక్షకు రావాలి సుమా అనగా శ్రీధరుని ముందింటికి వెళ్ళాడు. ఈ విధముగా శ్రీధరుడు తన కర్తవ్య ధర్మపాలన సాగిస్తూ విద్యాభ్యాసం కావించెను. శ్రీధరుడు మధుకరము ద్వారా తన తోటి బీద విద్యార్థులను పోషించేవాడు. తక్కిన వారికి మధుకరము చేయుటి అని సిగ్గు. పరోపకారి అయిన శ్రీధరుడు తన గదిలోనున్న విద్యార్థులకు భోజనం పెట్టుటకు పది నుండి ఇరవై ఇళ్లలో భిక్ష చేయవలసి వచ్చేది. అందువలన అతని కాలం అందులో గడిచిపోవటం వలన విద్యలో అలక్ష్యం జరిగేది. పేద విద్యార్థుల ఫీజులు కట్టడము, వారికి పుస్తకములు ఇవ్వడము అనే పనులు చేసేవారు. ఒకసారి కులకర్ణి అనే అతడు శ్రీధరుని వద్దకు వచ్చి, శ్రీధరా, నీ సహాయము లేకపోతే నేను ఈ సంవత్సరం పరీక్షకు కూర్చోలేను. నీవు తప్పక నాకు సహాయం చేయాలన్నాడు. అందుకు గాను శ్రీధరుడు ఏమి కావాలని అనగా, ఈ సంవత్సరం మెట్రిక్ పరీక్ష నా వద్ద పుస్తకములు లేవన్నారు కులకర్ణి. శ్రీధరుడు తన పుస్తకాల మూటను అతని ముందు వేసి తీసుకో అని అతని పరీక్షా ఫీజు కూడా శ్రీధరుడే కట్టాడు. తన మధుకరి పవిత్ర అన్నంతో అతనికి భోజనం ఏర్పాట్లు చేసినాడు శ్రీధరుడు. కులకర్ణి పరీక్ష పాస్ అయి వెళ్ళిపోయినాడు. శ్రీధరుడు మాత్రం పరీక్ష రాయడానికి కుదరలేదు. పేద విద్యార్థుల సహాయార్థం ఉద్యోగం చేసి కూడా ఆ జీతంతో వారి ఫీజులు కట్టిన పరోపకారి శ్రీధరుడు. పరోపకారానికి తన జీవితాన్ని పణంగా పెట్టిన మహాత్ముడు శ్రీధరుడు. ఓం యో బ్రహ్మాణం విదధాది పూర్వం యో చై వేదాంశ ప్రహినీతి తస్మై తం హదేవా మాత్మబుద్ధి ప్రకాశం ముముక్షత్వై శరణం మహం ప్రపద్యే. ఓం నమో బ్రహ్మ దీక్షో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో నమో మహద్భ్యో నమో గురుభ్య సర్వోపప్ల పరిహిత ప్రజ్ఞాన గణ ప్రత్యగజ్ఞో బ్రహ్మై వాహమస్మి బ్రహ్మై వాహమస్మి. గురుం గణపతిం దుర్గాం భాస్కరం శివమచ్యుతం బ్రహ్మాణం గిరిజాం లక్ష్మీం వాణిం వందే విభూతయే. శ్రీ గురు రాజమౌళీకి జై. ఓం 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 ఓం.